హాయ్ దోస్తులు, ఇవాళ మన డే వచ్చేసి tractor ఊర్ల కింద పట్టుకొచ్చిన మా తాతోళ్ళకి మా తాత.
వరి కోసుడు అయిపోయింది దోస్తులు, అన్లోడ్ అవుతుంది. అన్లోడ్ అయిపోయినాక tractor వడిచర్లకు తీసుకుపోవాలి. వడిచర్లకి తీసుకుపోయి అన్లోడ్ చేసి రావాలి. మిల్ కాడ సింగరాజుపల్లికి వచ్చినాం దోస్తులు. చీరల దగ్గరికి వచ్చినాక డీజిల్ అయిపోయింది, పంపు కొట్టి పోతున్నాం. తాత ముందట పోయినాడు, మళ్ళీ రిటర్న్ వచ్చి ఇంకో బైక్ మీద పోతున్నాం బంకుకి డీజిల్ వేస్తానికి. కొట్టిస్తున్నా డీజిల్. బాటిలో రెండు లీటర్ల బాటిల్ దొరికితే ఆ బాటిల్ కొట్టిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మళ్ళీ కొట్టిస్తా. బాటిల్లో ఈ tractor కాడ తీసుకుపోతున్నాం. tractor కాడికి వచ్చినాం, ఇక డీజిల్ పోసుకొని ఇక అన్లోడ్ పోవాలి. తాళం తీసిన ఇక డీజిల్ పోస్తున్నా.
హాయ్ దోస్తులు, కాంట కాడికి వచ్చిన డీజిల్ పోసుకొని. తాత తాత tractor, మా tractor కాంట. ఇప్పుడు మిల్లు నీళ్ళ కాడికి వచ్చినాం అమ్మటానికి. ఇక సీజన్ కాబట్టి ఇక మిల్లు నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు కాంట ఎక్కింది దోస్తులు, అన్లోడ్కి సిద్ధమైంది దోస్తులు. దిగుతుంది కాంట దిగుతుంది, అన్లోడ్కి సిద్ధమైంది మన బండి. లోపల పోతుంది దోస్తులు, లోపలికి బండి. ఇక లారీ ఉంది లోపల ఒకటి. అన్లోడ్ అవుతుంది దోస్తులు.
ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. నేను చేసిన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్.